నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు నా ఒక అద్భుతమైన ఒక పరిహారాన్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. మీరు చేసే ప్రతి పనిలోనూ మీకు విజయం లభించాలి. విజయం లభించాలంటే ఆదివారం రోజున ఈ పదార్థాన్ని మీ జేబులో పెట్టుకోండి. చాలా చిన్న పరిహారం అండి ఇది. మీ వంటగదిలో ఉండే పదార్థంతో చేసుకునే పరిహారం ఇది. వంటగదిలో ఉండే ఈ పదార్థం మనకి ఒక అద్భుతమైన శక్తిని ఇస్తుంది. ఈ పదార్థాన్ని మీరు జేబులో పెట్టుకోవడం వల్ల మీరు ఏదైతే ఒక పనులు చేస్తున్నారో వాటిల్లో మీకు ఆటంకాలు అనేటివి రాకుండా వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇంకాను మీకు లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. చాలా ఈజీగా ఉంటుందండి పరిహారం. ఇక్కడ చెప్పే విషయం ఏంటంటే, ఇలాంటి పరిహారాల విషయాల్లో పూర్తిగా ఒక నమ్మకం అనేది పెట్టుకొని ఈ పరిహారం చేస్తే నాకు రిజల్ట్ వస్తుంది అని పూర్తిగా కాన్సన్ట్రేషన్ పెట్టి మీరు చేస్తే అక్కడ రిజల్ట్ కనపడుతుందండి. ఏదో చేసేసాము అంటే ఎలాంటి ఫలితమో రాదండి. కాబట్టి పరిపూర్ణమైన నమ్మకంతో చేయండి. అలానే ఇంతకుముందు విషయంలో కూడా కొందరు అన్నారండి, మేము చేసామండి ఫలితాలు రాలేదని అన్నారు. కొందరైతే అదే పరిహారాన్ని చేసుకొని మేము చేసాం మాకు రిజల్ట్ వచ్చిందని కూడా చెప్పారు. ఇక్కడ పరిహారాల విషయంలో పూర్తిగా పరిపూర్ణమైన మనసుతో చేస్తేనే ఫలితం వస్తుందండి. ఇప్పుడు చెప్పుకునే పరిహారం చాలా ఈజీగా ఉంటుంది. పూర్వం రోజుల్లో మన పెద్దలు దీనిని కంపల్సరీగా వారి దగ్గర ఉంచుకునేవారు. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా ప్రయాణాలు చేస్తూ ఉండేవాళ్ళు కాబట్టి కుటుంబ రీత్యా పనుల మీద వాళ్ళు వెళుతూ ఉండేవాళ్ళు. వాళ్ళ దగ్గర ఈ చిన్న పదార్థం అనేది పెట్టుకునేవారు. మీరు కావాలంటే ఒకసారి మీ పెద్దవాళ్ళని అడిగి చూడండి, చెప్తారు వాళ్ళు. మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసు అన్నది కూడా కింద కామెంట్ ద్వారా నాకు చెప్పండి. మీరు ఒక పని చేద్దామనుకుంటున్నారు, మొదలుపెట్టారు, కానీ అక్కడ ఏదో ఒక ఆటంకం వచ్చి ఆ వర్క్ అనేది కంప్లీట్ కాదు. అది డబ్బుకు సంబంధించి కావచ్చు, ల్యాండ్ విషయం కావచ్చు, లేదా ఒక ఇల్లు కట్టుకుంటున్నారు, లేదంటే ఒక వ్యాపారం కావచ్చు. ఇంట్లో వాళ్ళ వల్ల కొన్నిసార్లు గొడవలు పడడం వల్ల కానీ, లేదంటే పక్కింటి వాళ్ళ వల్ల కానీ ఏదో ఒకటి కారణాలు వచ్చి ఆ పని జరగకుండా ఆగిపోతున్నాయి. అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇంకాను వ్యాపారం చేసేవారు, మధ్యవర్తిని నడిపించేవాళ్ళు, అలానే పెళ్లి సంబంధాల గురించి మాట్లాడేవారు, రియల్ ఎస్టేట్లో ఉన్నవాళ్ళు, ఉద్యోగానికి సంబంధించి పనులు ఏదైనా సరే మీరు ఒక ప్రాజెక్ట్ వర్క్ చేస్తున్నాము అని అన్నప్పుడు అవి చిన్న చిన్న వర్కులు కావచ్చండి, కానీ అది ఆ సమయానికి పూర్తి అయిపోవాలి. అలానే తీసుకున్న డబ్బులు మీకు ఇవ్వకుండా ఉండడము, ఇలాంటివి ఆటంకాలు వస్తూ ఉన్నాయి మీకు. మీరు చేసే ఆ పనుల్లో ఏవైనా సరే అనుకునే టైంకి జరగకపోవడం జరుగుతుంటే ఆ సమస్యల నుంచి బయటపడడానికి ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు.
ఆర్థిక సంబంధించిన సమస్యలు ఏవైనా సరే, ఎలాంటి పనుల్లోనైనా సరే మీరు అనుకున్న పని ఖచ్చితంగా అది కంప్లీట్ అయిపోయేలా ఈ పరిహారం మీకు బాగా పనిచేస్తుంది. అలానే ఇంట్లో పనిచేసేవారు ఉంటారు కదండి, బట్టలు కుడుతుంటారు, కుట్టు మిషన్ కుట్టేవాళ్ళు ఉంటారు, పాల వ్యాపారం చేసేవారు ఉంటారు. అంటే ఇంట్లోనే ఉండి ఏదైనా సరే ఆన్లైన్ బిజినెస్ కానివ్వండి, ఇంట్లో అంటే ఇంట్లో ఉండి వర్క్ చేసేవారు ఉంటారు కదండి, వాళ్ళైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అంటే మీ వర్క్ చేసేటప్పుడు మీకున్న వర్క్లో ఆటంకాలు వస్తున్నప్పుడు ఆటంకాలన్నీ కూడా తొలగిపోవాలంటే ఈ పరిహారాన్ని చేయొచ్చు. ఇంత ఉపోద్ఘాతం ఎందుకు చెప్తున్నానంటే నేను ఎవరు చేసుకోవాలనేది మీకు క్లియర్గా తెలియాలి కదండి. అప్పుడు మీ మనసుకి ఆ పరిహారం మీద చెయ్యాలి అని ఒక ప్రేరణ వస్తుంది, మనస్ఫూర్తిగా చేస్తారు, మీకు మంచి ఫలితాలు వస్తాయి. అందుకే ఇంత చెప్పానండి. కాస్త ఓపికగా వీడియోనైతే చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా పూర్తిగా అన్ని విషయాలు తెలుసుకుని పరిహారాన్ని అయితే మొదలు పెట్టండి. ఇక లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే పది మందికి ఉపయోగపడే ఇలాంటి వీడియోస్కి లైక్ చేయడంలో తప్పులేదు కదండి, ఒక లైక్ ఇవ్వండి. ఇక సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే ఎవరైనా మీలో నోటిఫికేషన్ మీకు చేరేలా సబ్స్క్రైబ్ చేసుకుని ఆలైన నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా పరిహారాన్ని ఎలా చేయాలనేది చూద్దామండి. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేయొచ్చు, కానీ మీరు నెలసరి సమయంలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. ఈ పరిహారాన్ని ఆదివారం రోజున కానీ మంగళవారం రోజున కానీ చేసుకోవచ్చు. మీకు ఈ రెండు రోజుల్లో కుదిరిన ఒక రోజున చేయండి. ఇక ఆ పరిహారానికి కావాల్సిన వస్తువులు ఏంటో చూద్దామండి. ఇక్కడ ఒక రెడ్ కలర్ పేపర్ తీసుకోండి, ఒక అరచేతంతా రెడ్ కలర్ పేపర్ తీసుకోండి. మనకి రెడ్ కలర్ పేపర్ అనేది స్టేషనరీ షాప్లో దొరుకుతుందండి. లేదంటే ఇక్కడ నేను చూపించిన విధంగా మీరు ఒక వైట్ కలర్ పేపర్ తీసుకొని దాని మీద మీరు ఇలాంటి స్కెచ్ పెన్తో కానీ, లేదంటే రెడ్ కలర్ మార్కర్ ఉంటుంది కదండి దాంతో కానీ, లేదంటే ఇక్కడ ఒక మరొక ఆప్షన్ చెప్తానండి, కుంకుమ ఉంటుంది కదండి, కుంకుమతో ఈ పేపర్ని పూర్తిగా రెడ్ కలర్లో చేసేయాలి. అంటే ముందు మీరు కాస్త కుంకాన్ని నీటితో తడిపి పేస్ట్ చేసి తర్వాత ఈ పేపర్ అనేది పూర్తిగా రెడ్ కలర్ అయిపోయేలా ఆ కుంకుమతో చేయండి. ఇక్కడ చూసారు కదండి, నేను ముందే నేను తయారు చేసి ఉంచాను. ఈ విధంగా చేసుకోవాలి. అప్పటికప్పుడు అంటే నాకు ఇదంతా కూడా కాస్త లేట్ అయిపో లేట్ అయిపోతుంది కాబట్టి నేను ముందుగానే తయారు చేసి ఉంచాను. ఈ విధంగా చేయాలండి. అయితే పూర్వం రోజుల్లో ఎర్రని వస్త్రంతో చేసేవారు వాళ్ళు. ఇప్పుడు ప్రస్తుతానికి వస్త్రంలో కట్టుకొని పెట్టుకోవడం అనేది కాస్త ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఈ రకంగా చేయండి. మీరు ఈ పరిహారాన్ని ఆదివారం రోజున కానీ మంగళవారం రోజున కానీ కుదిరిన రోజున చేసుకోవచ్చు. కానీ ఈ రెండు రోజుల్లో మీరు ఎప్పుడు చేసినా కానీ ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి పడుకునే లోపుగా ఎప్పుడైనా చేసుకోవచ్చు. అంటే రాత్రి పన్నెండు గంటల లోపుగా చేయాలి. స్నానం చేసుకుని ఈ విధంగా ముందుగానే కుంకుమతో తెలుపు రంగు కాగితాన్ని, ఎరుపు రంగులో కాగితాన్ని తయారు చేసుకోండి. లేదంటే మార్కర్తో కూడా మీరు తయారు చేసుకోవచ్చండి, మీ ఇష్టం అండి, ఎలా అయితే అలా చేసుకోండి. ఇక మన ఇంట్లో వాడే గసగసాలు ఉంటాయి కదండి, మసాలా దినుసులు ఎక్కువగా వీటిని ఉపయోగిస్తూ ఉంటాం, ఇంట్లోనే ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం, ఇంట్లో వాటినే ఉపయోగించుకోవచ్చండి ఈ పరిహారం విషయంలో. ఈ గసగసాల్లో నుంచి ఏడు చిటికెళ్లను ఈ పేపర్లో పెట్టండి. అంటే ఏడు అంటే ఏడు చిటికెళ్ళే పెట్టండి. ఈ మాత్రం వస్తుందండి. ఏడు చిటికెళ్ళు వేస్తే తక్కువే వస్తాయండి, ఎక్కువ ఏమవ్వవు. ఇక్కడ పెట్టే గసగసాలకు తగ్గట్టుగా మీరు పేపర్ తీసుకోండి. ఇక తర్వాత ఈ పేపర్ని పొట్లంగా కట్టండి.
ఇలా పొట్లం కట్టిన తర్వాత మీరు పూజించే దేవుడి దగ్గర పెట్టండి. అంటే ఎక్కడైతే మీరు పూజ చేసుకుంటారో మీ దేవుడు ముందు, అంటే మీ ఇష్టదైవం ముందు కానీ లేదంటే మీ కులదేవతను కానీ తలుచుకుని అక్కడ పెట్టండి. ఇక తర్వాత రెండవ రోజున మీరు చక్కగా లేచి స్నానం చేసుకున్న తర్వాత దేవుడి దగ్గర పెట్టిన ఆ పొట్లాన్ని మీ జేబులో పెట్టుకోండి. లేదంటే హ్యాండ్ బ్యాగ్ యూజ్ చేసేవారు ఉంటారు కదండి, మీ బ్యాగ్లో పెట్టుకోండి. ఒకవేళ ఇంట్లో ఉండేవారు అనుకోండి, డబ్బులు అయితే ఎక్కడైతే దాచుకుంటారో అక్కడ పెట్టండి. ఆడవారు మీరు డబ్బులు దాచుకునే ప్రదేశం ఉంటుంది కదండి, ఇందాక చెప్పాను కదండి, మిషన్ కుట్టేవారు కానీ ఆన్లైన్ బిజినెస్ వారు, ఇంకా బ్యూటీ పార్లర్స్ నడుపుతూ ఉంటారు కదా, ఇంట్లో పనిచేస్తూ ఉంటారు కదండి. కాబట్టి మీరు ఇంట్లోనే చేస్తూ ఉంటారు కాబట్టి ఆర్థికంగా ఎదగాలనుకుంటున్నారు. మీరు ఎక్కడైతే డబ్బులు దాచుకుంటారో అక్కడ పెట్టండి. ఒకవేళ మీరు బయటకు వెళ్తున్నారు, అప్పుడు మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ లేదంటే మీ జేబులో కానీ పెట్టుకోండి. మగవారు అనుకోండి, మీరు బయటకు వెళ్తారు కాబట్టి మీరు జేబులో పెట్టుకొని వెళ్ళండి. ఇక ఇంటికి వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. మళ్ళీ మీరు బయటకు వెళ్ళేటప్పుడు మీతో పాటుగా జేబులో పెట్టుకొని వెళ్ళండి. ఒకవేళ పర్సులో పెట్టుకునే అలవాటు ఉంటే పర్సులో పెట్టుకోండి. ఇక ఆడవారు అనుకోండి, మీరు హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని వెళ్ళండి. మరి మధ్యలో నెలసరి వస్తే ఎలాగండి అంటే అలాంటిది ఇబ్బంది ఏమీ లేదంటే పెట్టుకోవచ్చు. దీనిని ఎప్పుడు మార్చుకోవాలంటే మీరు నెలకు ఒకసారి మార్చుకుంటే చాలండి. పాత పొట్లాన్ని ఏదైనా పారే నీటిలో కానీ లేదంటే చెట్టు మొదట్లో కానీ పెట్టేయండి. అన్నిటికంటే రావి చెట్టు మొదట్లో పెడితే ఇంకా మంచిదండి. ఈ విధంగా చేయడం వల్ల మీ జాతకంలో సూర్యబలం పెరుగుతుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా సఫలత లభిస్తుంది. ధన రాబడి, కీర్తి ప్రతిష్టతలు, గౌరవ మర్యాదలు అన్నీ కూడా పెరుగుతాయండి. ఇది ఒక సిద్ధి ఉపాయం. వందకు వంద శాతం పరిపూర్ణమైన నమ్మకం పెట్టి చేస్తే ఫలితం వచ్చి తీరుతుందండి. నిజమేనా, వస్తుందా, ఆ చూద్దాంలే అని మాత్రం చేస్తే ఎలాంటి ప్రయోజనాలు అయితే ఉండవండి. మనలో ఉండే మానసికమైన శక్తినిచ్చే ఆ భగవానుడు సూర్య భగవానుడు. జాతకంలో దోషాలు ఉండడం వల్ల, అలానే పాపగ్రహాల వీక్షణ వల్ల ఒక్కోసారి ఇబ్బందులు వస్తాయి. దానివల్ల ఏది చేసినా సఫలత ఉండదు. అలాంటి సమయంలో మనం ఈ చిన్న చిన్న ఉపాయాలు చేయండి. ఇలాంటి వాటితో బాధపడేవారు చాలామంది బాగా డబ్బులు ఖర్చు పెడతారు. యంత్రాలకని, పూజలకని, హోమాలకని వాటికి వీటికి పెట్టుకుంటారు. చాలా ఖర్చులు పెడతారు. మళ్ళీ రా ఫలితాలు రాలేదని మళ్ళీ రెగ్యులర్గా అడుగుతూ ఉంటారు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పరిహారాల ద్వారా కూడా మనం మంచి మంచి ఫలితాలు పొందొచ్చండి. కాకపోతే నమ్మకంతో చేస్తేనే ఏదైనా మంచి ఫలితం వస్తుందండి. తప్పకుండా చేసుకొని మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడాలని, లబ్ధి పొందాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఒకసారి మీరు వీడియోని రీప్లై చేసి చూడండి. చెప్పినవి కాకుండా ఇంకేమైనా డౌట్స్ వస్తే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మీకు ఎలా అనిపించింది అనేది కూడా కాస్త కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఇంకా లైక్ చేయకుండా చూస్తూ ఉంటే లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మన సనాతన ధర్మంలో ఉన్న ఇలాంటి విషయాలు మీరు తెలుసుకోవాలనుకున్నా, ఆచరించాలనుకున్నా, మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడాలంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.